ఎన్టీఆర్ గారు ఒక లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే ఇందులో ఇవ్వడం జరిగింది. Songs, fights, elevations, back music, extraordinary performance, screen presentation అన్ని కూడా చాలా సమృద్ధిగా ఉన్నాయి ఇందులో. ఆ ఫస్ట్ ట్వంటీ మినిట్స్ సినిమా ఒక లెవెల్ అయితే ఎన్టీఆర్ గారు ఎంట్రీతో సినిమా చాలా గట్టిగా వెళ్ళింది. ఆ సలాం సాంగ్ చూసుకుంటే మంచి కొరియోగ్రఫీ అయితే మన డాన్స్ మాస్టర్ అయితే ఇవ్వడం జరిగింది. ఫైట్లు అన్ని కూడా సినిమాలోనే ఒక ఒక ఇద్దరు ఫ్రెండ్స్ దేశం కోసం పోరాడితే ఎలా ఉంటది అనే ఒక కాన్సెప్ట్ మీద తీసినట్టు వార్ సినిమా ప్రతి ప్రేక్షకుడిని మెప్పించినట్టే ఉంది సినిమా అయితే. అందరికీ నచ్చే మెచ్చే విధంగా తీసుకోవడం జరిగింది. ఆ ఈ చల్లని వాతావరణంలో ఇది ఒక కూల్ సినిమా అయితే కాదు, మంచి వేడి సినిమా, వేడివేడిగా చూసుకోవాల్సిన సినిమా. సీట్లు అయితే ఎవరు కూర్చోలేదు. బ్యాక్ మ్యూజిక్ అంత ఘోరంగా కొట్టాడు గట్టిగాను. అందరికీ నచ్చుతుంది సినిమా, ప్రతి ఒక్కరు చూడండి. సినిమాకి అవుట్ ఆఫ్ రేటింగ్ ఇచ్చుకుంటే మనకి ఆ త్రీ నుంచి త్రీ ఫైవ్ వరకు అయితే మనం వచ్చి ఎందుకు ఇవ్వచ్చు అది కూడా చెప్తున్నాను. ఎన్టీఆర్ గారి పర్ఫార్మెన్స్ ఆ రేంజ్ లో ఉంది. చాలా మంది ఏమంటారంటే ఎన్టీఆర్ గారు స్క్రీన్ షేరింగ్ తక్కువ అన్నారు. ఎన్టీఆర్ గారి స్క్రీన్ షేరింగ్ కోసం మనం ఆలోచించవసరం లేదు. హృతిక్ రోషన్ గారు ఎన్టీఆర్ గారు స్క్రీన్ లో కనపడితే షేరింగ్ కోసం ఎవరు మాట్లాడాల్సిన విషయం అయితే లేదు.
మెగానే కింద
అందరికీ నచ్చింది. ఎస్పెషల్లీ సినిమా వన్ మ్యాన్ షో అయితే నేను చెప్పను, ఎందుకంటే నేను ఎన్టీఆర్ అభిమాని కాబట్టి వన్ మ్యాన్ షో చెప్పను. దానితో హృతిక్ రోషన్ గారు కూడా మంచి ఫామ్ అయితే చూపించారు ఇందులో. ఇద్దరికి కూడా కాంబినేషన్ చాలా బాగా వర్కౌట్ అయింది. ఇక చిన్న మిస్టేక్ ఏంటంటే మా ఎన్టీఆర్ గారికి హీరో లేదు, అదే నా బాధ. ఒక మాస్ హీరోకి హీరో లేకపోవడం అన్నది చాలా బాధ అనిపించింది. ఒక సెపరేట్ గా
అంటే ఇది హిందీలా ఉందా, తెలుగు వర్షన్ లా అనిపిస్తుందా? ఓన్లీ హిందీ.
ఇది ఎన్టీఆర్ ప్యూర్ ఎన్టీఆర్ సినిమా అమ్మా. ఎన్టీఆర్ సినిమాలో హృతిక్ రోషన్ గారు గెస్ట్ రోల్ చేసినట్టుంది నాకు అనిపించింది. ఇద్దరు ఇద్దరు ఈక్వల్. ట్రిపుల్ ఆర్ సినిమాలో ఇద్దరు కాంబినేషన్ ఎలా ఉంది, ఈ సినిమాలో కూడా కాంబినేషన్ ఎలా ఉంది. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ లేదు. అయితే మన టాలీవుడ్ లో మనం చూస్తున్నాం కాబట్టి టాలీవుడ్ లో ఈ సినిమా హీరో ఎన్టీఆర్ గారు.
ఏమైనా క్యామియో ఉంటే ఉండొచ్చు కదా.
సో అన్న, ఎవరు డామినేట్ చేసారు ఎక్కువ, హృతిక్ రోషన్ గారా, ఎన్టీఆర్ గారు?
ఎన్టీఆర్ మనకి ఎన్టీఆర్ గారు, ఇంకెవరు మనకి హృతిక్ రోషన్ గారిని మనకి ఎందుకు?
అంటే డాన్స్ పరంగా హృతిక్ రోషన్ గారిని చాలా మంది మ్యాచ్ చేయలేరు, మరి ఎన్టీఆర్ గారు
లేదు లేదు లేదు, ఎన్టీఆర్ గారు గ- గట్టిగా ఇచ్చి పడేసిండు అంతే, ఏమాత్రం తక్కువ చేయలేదు.
ఉమ్.
మూవీ సైడ్ అయితే చాలా బాగుంది అన్న. మూవీ స్టోరీ కానీ అదే కొత్తగా ఉందన్న.
అంటే గ్రాఫిక్స్ ట్రైలర్ చూసిన తర్వాత కొంత బాగోలేదని చెప్పి కామెంట్ చేశారు కదా, ట్రోల్ చేశారు కదా, ఇప్పుడు ఎలా అనిపించింది సినిమా?
ఎవరన్నా బాగోలేదండి, ఎవరన్నా ఎవరన్నా బాగోలేదండి, ఇలాంటి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ బాగోలేదంటారు అన్న.
సినిమా మొత్తం ఇప్పుడు సినిమా మొత్తం చూసిన తర్వాత ఏం చెప్తావు?
మొత్తం సినిమాలో టైగర్ డామినేషన్ అన్న, మన ఎన్టీఆర్ డామినేషన్ మొత్తం.
హృతిక్ రోషన్ మించిపోయాడు అంటారా?
ఎన్టీఆర్ హీరో. హృతిక్ రోషన్ ఏడన్నా? హృతిక్ రోషన్ పిల్లలు అక్కడ. జై ఎన్టీఆర్.
ఒక మాటలో war two గురించి ఏం చెప్తావు? డే వన్
ఒక్క మాటలో ఎక్సలెంట్. బాలీవుడ్ కూలింగ్ దాటేస్తుంది బ్రో ఇది.
డే వన్ కలెక్షన్స్ ఎలా ఉంటాయి?
Hundred percent day one collection చెప్పలేము కానీ కూలింగ్ అయితే దాటేస్తుంది బ్రో ఇది.
అంటే సినిమాకి బజ్ లేదని చెప్పి ట్రోల్ చేస్తున్నారు కదా, వాళ్ళకి ఏం చెప్తాను?
ఎవరు బ్రో ట్రోల్ చేసేది? ఎవరు? మీరు వెళ్ళి మీరు వెళ్ళి థియేటర్ లో సినిమా చూసి మాట్లాడండి, నన్ను మాట్లాడండి.
ఒక మాటలో war two గురించి ఏం చెప్తానా?
ఎక్సలెంట్ మూవీ అన్న, బాలీవుడ్ ఎన్టీఆర్ హీరో, ఎన్టీఆర్ హీరో సినిమాలో.
రైట్.
చాలా బాగుంది వార్ టూ. అండ్ కొన్ని ట్విస్ట్లు అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగా వచ్చినాయి ట్విస్ట్లు. అండ్ క్లైమాక్స్ లో కూడా ఒక చిన్న ట్విస్ట్ ఉంది, మళ్ళీ కంటిన్యూ అవుదాం అని చెప్పారు. సో మేబీ ఇంకో పార్ట్ ఏదైనా ఉండొచ్చు దీంట్లో. సో ఎన్టీఆర్ అన్నట్టు ఒక కలర్ కాదు, కాలాలు ఎత్తాం సినిమా ఎవరైనా ఉంటే దమ్ముంటే దింపండి.
అంటే ఆయన చెప్పినట్టు సినిమా ఉందా అంటే కొంతమంది గ్రాఫిక్స్ బాగాలేదని చెప్పి మొన్నటి వరకు ట్రైలర్ ట్రోల్ చేశారు కదా, ఏం చెప్తారు?
సినిమా చూసి మాట్లాడమని చెప్పండి భయ్య. ఆ గ్రాఫిక్స్ బాగాలేదు అని చాలా బాగా వచ్చింది.
డే వన్ కలెక్షన్స్ ఎలా ఉంటాయి వార్ టూ?
బాగా వస్తాయి, చాలా బాగా వస్తాయి. మీరు చూసినాక మాట్లాడుకుందాం, డే టూ మాట్లాడుకుందాం మనం. Thank
ఇప్పుడు ఈ ఈ సినిమాలో హృతిక్ రోషన్ మెయిన్ లీడ్ గా ఉన్నారా, జూనియర్ ఎన్టీఆర్ గారా?
you. ఇద్దరు బాగానే ఉన్నారు. జూనియర్ ఎన్టీఆర్ ఎక్కువ డామినేషన్ చేశాడు హృతిక్ రోషన్ నాకు.
ఓకే, సెన్సార్ లోని కొంత బికినీ సీన్స్ అని కొంత న్యూడ్ కంటెంట్ తీసేశారని చెప్తున్నారు కదా,
అట్లేం లేదు, పాటలో కొంచెం ఉండే అంతే. ఆ పాటలో వాళ్ళిద్దరిది హృతిక్ రోషన్ లేదు హృతిక్ రోషన్ది ఆ అమ్మాయిది కైరాది పాటలో ఉంది అంతే, బయట ఏం లేదు.
తీసేశారని చెప్తున్నారు కదా, ఏమైనా వల్గారిటీ కనిపించిందా?
బట్ చాలా బాగుంది, ఫ్యామిలీ కూడా రావచ్చు.
ఓవరాల్ గా స్క్రీన్ ప్లే, డైరెక్షన్, బీజిఎం ఎలా ఉన్నాయి?
చాలా బాగుంది, చాలా బాగుంది, ఎగ్జా ఎక్సలెంట్ గా ఉంది.
గ్రాఫిక్స్
బట్ దీంట్లో కొన్ని ట్విస్టులు అనేది నెక్స్ట్ పార్ట్ లో రివీల్ చేస్తారు, చూడాలి. చాలా బాగా ఇచ్చారు.
వాటు మొత్తము ఎన్టీఆర్ చుట్టే తిరుగుతది. సూపర్ కాలర్ దించే ప్రసక్తే లేదు
అంటే మొన్నటి వరకు ట్రోల్ చేశారు, బజ్ లేదన్నారు కదా, మీరేం చెప్తారు వాళ్ళకి?
అన్న. ట్రోలర్స్ ఆన్లైన్ లో ఎంత నెగిటివిటీ స్ప్రెడ్ చేసినా కాలర్ దించే ప్రసక్తే లేదన్న. అసలు ఈ మూవీకి హైప్ లేదు హైప్ లేదు అంటున్నారు కదా, ఒక్కసారి మీరు మూవీ చూడండి. మూవీకి అసలు మూవీ చూస్తేనే ఆ స్టోరీ వల్లనే మీకు హైప్ వస్తుంది.
ఓకే,
అసలు ఈ పార్ట్ టూ మొత్తం ఎన్టీఆర్ చుట్టూ రివాల్వ్ అవుతుంది.
యాక్షన్ పార్ట్ ఎలా ఉంది? మొత్తం సినిమా అంతా కూడా వార్ టూ.
ప్రతి ప్రతి ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ మొత్తం యాక్షన్ సీన్స్ తో full power pack drama performance ఉంటది. అండ్ మొత్తం సీన్స్ లాజిక్, ప్రతి సీన్ లాజిక్ తో పెట్టారు. బాలీవుడ్ ని లాజిక్ లేదు లాజిక్ లేదు అని ట్రోల్ చేస్తారు కదా, ప్రతి సీన్ లాజిక్ తోనే ఉంటది యాక్షన్ సీన్. అసలు ఈ పార్ట్ సెకండ్ పార్ట్ ఏంటంటే మొత్తం ఎన్టీఆర్ తోనే ఉంటది. అండ్ ఎన్టీఆర్ ఒక మెయిన్ లీడ్ ఇందులో. హృతిక్ రోషన్ కన్నా ఎన్టీఆర్ స్క్రీన్ టైం ఎక్కువ ఉంటది. అండ్ తర్వాత నుంచి నెక్స్ట్ పార్ట్ లో మొత్తం స్పై యూనివర్స్ లో ఎన్టీఆర్ ఉంటాడు.
Okay,
Next part maybe Shahrukh Khan or Salman Khan తో కూడా రివాల్వ్ అయ్యి ఉంటది ఎన్టీఆర్ స్టోరీ అయితే.
war two కి ఇప్పుడు ముఖ్యంగా చాలా మంది ట్రోల్ చేశారు, బజ్ లేదన్నారు, గ్రాఫిక్స్ బాగాలేదన్నారు. ఒక మాటలో నువ్వేం చెప్తావు వార్ టూ ట్రోలర్స్ అందరికి?
కాలర్ దించే ప్రసక్తే లేదన్న. ఈ కాలర్ ఎప్పుడు ఎగురుతూనే ఉంటది.
డే వన్ కలెక్షన్స్ ఎలా ఉంటాయంట? Cinema already four four seventy వరకు బడ్జెట్ అయిందన్నారు.
ఇప్పుడు తెలుగు స్టేట్స్ లో అయితే డే వన్ నుంచి maybe two one fifty crores gross అయితే వెళ్తుంది అన్న. హిందీ స్టేట్స్ లో ఒక వన్ ఫిఫ్టీ హండ్రెడ్ క్రోర్స్ మినిమం వెళ్ళిపోవచ్చు.
ప్రొడ్యూ ప్రొడ్యూసర్ నాగవంశీ తెలుగులో ఇంకొక రూపాయి ఎక్కువ వసూలు చేయాలన్నారు కదా, జరుగుతుంటారా?
చింటూ బాయ్ ఇప్పుడు ఊరా మాస్ తాండవం ఆడతాడు. ఇప్పుడు నెక్స్ట్ సక్సెస్ మీట్ లో కలుద్దాం అన్నాడు కదా, పక్కా సక్సెస్ మీట్ ఉంటది. And I guess day one two hundred నుంచి లెక్క స్టార్ట్ అవుతుందేమో.